ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాము. 22,000 ఉద్యోగాలను విడుదల చేసిన telangana సీఎం రేవంత్ రెడ్డి. వెంటనే అయితే అప్లై చేసుకోండి. అయితే ఉద్యోగాలు ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే telangana లో నిరుద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వచ్చే నెల ఆఖరులోగా అంటే ఫిబ్రవరి 29వ తారీఖులోగా 22,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని అయితే తెలియజేశారు. ఈ ఏడాది డిసెంబర్లోపు 2 లక్షల నియామకాలు పూర్తి చేస్తామన్నారు. ఇటీవలే మెగా డిఎస్సికి ఆదేశించడం, ఇప్పుడు భారీగా ఉద్యోగాల భర్తీ సీఎం నిర్ణయంతో ఈ ఏడాది అంతా నోటిఫికేషన్ ఉండనున్నాయని సమాచారం అయితే అందుతుంది. అయితే telangana సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటూ దూసుకెళ్తున్నారు. అయితే ఈ యొక్క 22,000 ఉద్యోగాలు ఏ ఏ కేటగిరీలో రాబోతున్నాయి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.